అంటే ఒక ఇరవై నిమిషాలు అట్లా
ఈ బండ వేరు అది.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది.
బాది ఒక ఇరవై నిమిషాలు అట్లా.
ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తొలిసినుకు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడల సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో.
Welcome to Sri Lakshmi ground water detectors.
ఏం పేరు మీ పేరు?
నాగంజ నాగంజ నాగంజ
నాగాంజనేయులు. నాగాంజ. ఏ ఊరు?
లాల్కోట సిద్ధకోట
మండల్, జిల్లా ఏది?
చిన్న మామనార్
మామ్నార్. ఎన్ని ఎకరాల పొలం మీది?
మూడు ఎకరాలు.
ఈ పొలం మొత్తం మూడు ఎకరాలు. మూడు ఎకరాల్లో ఏమైనా వేసిండ్రా బోర్లు?
రెండు వేసినా కానీ రెండు వేస్తే ఒకటి పోయింది, ఒకటి సన్నగా.
ఒకటి ఏం పడలేదు, ఒకటి సన్నగా పడ్డది. ఈ చుట్టుపక్కల ఎక్కడ?
అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తొలిసినుకు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడల సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మును ముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు. ఈ గాలిలో నాగమ్మ జోల ఉన్నది, వినుకోరవో బుజ్జి
కొంచెం వీడియో కాల్ చేయండి ఎవరు లేకపోవడం వల్ల వీడియో కాల్ చేసలేరు.
చేయలే.
అయితే ఎన్ని ఇంచులు నీళ్ళు పడ్డాయి?
రెండు ఇంచులు పక్కా ఉన్నాయి, పక్కా ఉన్నాయి.
రెండు ఇంచులు పక్కా ఉన్నాయి. రెండు ఇంచులు పక్కా ఉన్నాయి. ఎన్ని ఫీట్లలో ఎన్ని ఫీట్లలో గ్యాప్లు వచ్చినాయి?
నలభై నుండి అరవై వరకు వచ్చినాయి.
నలభై నుంచి ఎన్ని గ్యాప్లు వచ్చినాయి?
రెండు గ్యాప్లు వచ్చినాయి అందులో.
రెండు గ్యాప్లు బాగా వచ్చినాయి. కాబట్టి ఎన్ని ఫీట్ల వరకు వేసిండ్రు మొత్తం?
మొత్తం నూట యాభై వేసిన.
నూట యాభై వేసిండ్రు. కొంచెం ఒక్క మిస్టేక్ ఏం జరిగిందంటే మీరు మాకు ఫోన్ చేసింటే రెండు వందల ఇరవై వరకు కూడా ఒక మంచి గ్యాప్ ఉండే. అది కూడా రెండు వందల ఇరవై వరకు వేసింటే అది కూడా కలిపితే ఇంకొక మూడు ఇంచుల వరకు వస్తుంది నీళ్ళు. కాబట్టి మంచి నీళ్ళు వస్తుండే. ఇప్పటికైనా రెండు ఇంచుల నీళ్ళు ఈ కాలంలో అంటే మంచిది.
అదే
ఇక్కడ ఈ చుట్టుపక్కల అక్కడ ఒక పదిహేను ఎకరాలు, ఈ చుట్టుపక్కల వేసుకున్నారు. నీళ్ళు అయితే బాగానే పోయినాయి కదా, చాలా దూరం పోయినాయి.
పోయినాయి. ఆ బొక్కలో పోయినాయి, ఇంకా పర్రెలో పోయినాయి.
ఓ పర్రెలో ఉంది మొత్తము.
పర్రెలు ఒక బొక్కక పోతాయి ఇంది నీళ్ళు.
కావాలంటే ఎల్లుండి మోటార్ ఫిట్ చేసి ఈడ పెడతా.
మోటార్ ఫిట్ చేయండి. మోటార్ ఫిట్ చేసినాక మళ్ళీ ఒకసారి మనకు ఒక ముప్పై సెకండ్లు పెట్టినా చాలు.
నేను ఈడ పెడతా పట్టు. సరే,
ఇప్పుడు మిషన్ల మీద మీకు ఒక నమ్మకం వచ్చిందా?
నమ్మకం వచ్చిందా ఇదైతే నాకైతే నమ్మకం అనిపించింది.
అదే అందుకోసమే మనల్ని పిలుచుకున్నారు. మీరు మీ నమ్మకాన్ని.
నేను యూట్యూబ్లో చూసే కదా, నేను వెనక నీళ్ళు పడతలేవని ఇన్ని దినాలు రెండు వేసినాం.
అవునా? రెండిట్లో ఒక దాంట్లో ఏం వచ్చలేవు.
అవి టెంకాయలతోటి ఏంది ఏ చేపియాలన్నాక ఒక దిద్దులా నేను తోలుకొచ్చి చేపించాను అంతే. నేను
దిద్దుకో ఒక మిషన్తో మన ఏరియాలో ఒకటి తీసుకొచ్చి చూద్దాం, ఖచ్చితంగా ఒకటి వేద్దామని చెప్పి.
చూడాలి దిద్ది అనే.
అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
బాలి.
అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
ఇక్కడ నూరు, ఇక్కడ నూరు నాది.
భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాల పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో. పాలి పుస్తెలమ్ముకొని అప్పు తీర్చుకుంటివో, వల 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 ఏడ్చుకుంటూ వలసెల్లిపోతివో. పురుగుల మందే నీకు పెరుగన్న మాయను.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.
చరవీడి భూతల్లి చెంతకు చేరిందిరో పంట.